మీరు ఎన్నో వీడియోస్ లో రాకేష్ మాస్టర్ తో విడిపోయిన తర్వాత మీరు చెప్పింది ఏంటి? రాకేష్ మాస్టర్ నాకు తాళి కట్టాడు, రాకేష్ మాస్టర్ తో నేను నాలుగు గోడల మధ్య చేయాల్సినవన్నీ చేశాను, నాకు ఒక హస్బెండ్ లాంటి వ్యక్తి అని చెప్పేసి మీరు చెప్పారు.
కరెక్టే. నేను ఏం చెప్పినా ఓపెన్ గానే మాట్లాడుతాను తెలుసా?
ఆ ఓపెన్ గానే మాట్లాడు.
నువ్వు నన్ను కొట్టవు తిట్టవు.
ఆ, ఆ, ఆ,
నేను ఒక తండ్రిగా భర్తగా కానీ ప్రేమించానే కానీ నేను పాల్గొనలేదు.
ఆ, ఆ, ఆ,
ఆయనకి లేక పొట్టు పచ్చిమిరకాయ అని కూడా చెప్పాను, అర్థమైందా నీకు? ఒక్కొక్క వీడియోలో ఆయనకి లేక పొట్టు పచ్చిమిరకాయ అప్పట్లో చెప్పాను.
ఆ,
సారీ, ఇప్పుడు ఆయన పోయారు, మనకు అలాంటి గొడవ వద్దు, హ్యాపీగా మాట్లాడుకుందాం అంతే.
ఓకే. ఆ, ఉమ్.
నేను చేసుకుంటాను, నువ్వు తప్పే ఉన్నది
చాలా సార్లు మీరు నాలుగు గోడల మధ్య ఆయన్ని విధంగా చాలా ఫోర్స్ చేశారంట.
లేదు. లే అవ్వ నేనా నేను ఫోన్ చేస్తాను, నీకు లెగుతుందా?
ఆ, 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 ఆ.
చెప్పు ఒకసారి.
ఆహా, లేవకపోయినా మీరు ఫోర్స్ చేసేవాళ్ళంట కదా.
సరేనమ్మా, నీకు మూడు నీకు మ్యాటర్ ఉంటే కదా లెగుతుంది, మ్యాటర్ లేనిదే ఎలా లెగుతుంది
ఆ, ఆ. రాకేష్ మాస్టర్ దగ్గరకు వచ్చిన వ్యక్తులతో మీరు శారీరకంగా చాలా మందితో ఇలా ఉంటున్నారని చెప్పేసి రాకేష్ మాస్టర్ మిమ్మల్ని కొట్టినారు, కొట్టాడంటగా.
చెప్పు. కొట్టడం అంటే ఆయన ఎవరినైనా కొడతాడమ్మా.
ఆ,
నన్ను రెండు సార్లు కొట్టాడు, నేను వెళ్ళిపోయాను, పద్మశ్రీ మళ్ళీ తీసుకొచ్చారు.
ఆ, ఉమ్.
మూడోసారి నేను కొట్టా, అప్పటి నుంచి నేనంటే అల్లిపోయాను.